Audio Jungle.
కావలి పట్టణంలోని 38వ వార్డులో ఆదివారం మూడవ రోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. కూటమి ప్రభుత్వంలో జరిగిన 100 రోజుల పాలన వివరిస్తూ ఎమ్మెల్యే కరపత్రాలు పంపిణీ చేశారు. వార్డుకు విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానిక నాయకులు, ప్రజలు ఘనస్వాగతం పలికారు.
కావచ్చు, మన ఇళ్లలో ఉన్నటువంటి వృద్ధులందరూ కూడా పెన్షన్ పెంచుతానని చెప్పిన మీదట ఎలక్షన్ నాటికి 3 నెలలు గడిస్తే ఆ 3 నెలలు కూడా కలిపి మొత్తం కూడా జూలై 1వ తేదీన ప్రతి ఇంట పండగ, ప్రతి ఊరు పండగ, ప్రతి గొంతులో పండగలాగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఒక్క ఇళ్ళకి వెళ్ళి ఆనందంగా వాళ్ళ ఇళ్లలో డబ్బులు ఇచ్చి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినటువంటి వైనం జూలై 1వ తేదీ నాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చూపించారు మనందరికీ కూడా.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఐదేళ్లు రాజకీయ అక్కసు ప్రదర్శించి రాక్షసానందం పొందిన నిరంకుశత్వం బద్దలై ప్రజల ఆకాంక్షల నుంచి ఉదయించిన కూటమి ప్రభుత్వానికి 100 రోజులు పూర్తయిందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Shravan Kumar, DE Sairam, TDP కావలిపట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, రాష్ట్ర కార్యదర్శి మల్లిశెట్టి వెంకటేశ్వర్లు, గట్టుపల్లి రాజకుమార్ చౌదరి, పోతికంటి అలేఖ్య, కల్లగుంట మధుబాబు నాయుడు, బెజవాడ రవీంద్ర, జనసేన కావలిపట్టణ అధ్యక్షుడు బొబ్బ సాయి విఠల్, సమ్మను వెంకట సుబ్బయ్య, బీజేపీ కావలిపట్టణ అధ్యక్షుడు కొట్టుపోయిన బ్రహ్మానందం, స్థానిక వార్డు నాయకులు, సచివాలయం సిబ్బంది, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాటి నుంచి నేటి వరకు కూడా పెన్షన్లు 1వ తేదీన ఇస్తూ ఈ రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులందరూ కూడా 1వ తేదీన జీతాలు ఇస్తూ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో పరిగెత్తిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా దేశ చరిత్రకే ఎక్కినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో మీరందరూ కూడా నాకు ఇచ్చిన అవకాశం, నేను ఒక సేవకుడిగా ఉంటాను, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను, నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమవుతాను, మీకు అన్ని విధాలా కాపు కాసుకుంటానని నేను చెప్పిన మీదట కావలి చరిత్రలో ఎవ్వరికి ఇవ్వనటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చి, ఎనలేని మెజార్టీని నాకు ఇచ్చి, నాకు కావలి సేవకుడిగా నాకు గుర్తింపు తెచ్చి ఈరోజు మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన మీ అందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాటి నుంచి నేటి వరకు కూడా మీకు అందుబాటులోనే ఉంటూ, ముసునూరులో నా ఇంటిలోనే ఉంటూ, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిరంతరం కూడా ప్రజల కోసం ఎదురు చూస్తూ వీలైనంత వరకు సమస్యలు పరిష్కరించే దశలో కావలి తెలుగుదేశం జనసేన కూటమి ముందుకు పోతున్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలుసు. కావలి ఎప్పుడో నుంచే దాదాపు నిరాదరణ గురైంది. ఎప్పుడో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తెలుగుదేశం టైంలో 1989లో ఓపెన్ అయింది. నాటి నుంచి నేటి వరకు కూడా కావలిలో జనాభా నిరంతరం పెరుగుతున్నప్పుడు కూడా అప్పుడు వేసినటువంటి పైపు లైన్లో ఇప్పటికి కూడా ఉన్న కారణాన ఈరోజు ప్రజలకు నీళ్లు లేనటువంటి పరిస్థితుల్లో ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు 2018లో అమృత పథకం కింద 57 కోట్ల రూపాయలతో మళ్ళా కావలిలో అమృత పథకాన్ని శ్రీ యువనాయకుడు అయినటువంటి శ్రీ లోకేష్ గారు శంకుస్థాపన చేస్తే ఒక దుర్మార్గంగా చీకటి రాజ్యంలో దుర్మార్గమైన పరిపాలనలో రాక్షస ప్రభుత్వంలో గతంలో పనిచేసినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పైలాన్ని పగలగొట్టి ప్రజలకు దాహార్తిని తీర్చేటువంటి కార్యక్రమాన్ని నీరు గారిస్తే ఈ రోజున అక్కడ మనం I love స్తూపాన్ని, జాతీయ జెండాని మనం ఏర్పాటు చేసుకుని ఈ రోజున కావలి ప్రజలకు దాహర్త తీర్చుకునే దిశలో ఈరోజు అమృత పథకం ద్వారా నీళ్లు అందించేదానికి శ్రీకారం చుట్టాం. అతి తొందరలోనే ఈ కావలికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నాడు. ఆయన చేతుల మీదుగా అమృత పథకం ద్వారా కావలి ప్రజలందరికీ కూడా ఈరోజు ట్యాంకర్ల ద్వారా ఎక్కడైతే నీళ్లు అందిస్తున్నామో ధనవంతులు నివసించే ప్రాంతాల్లో మంచినీళ్ళకి ఇబ్బంది లేదు. పేద బడుగు బలహీన వర్గాలు, పేదవాళ్ళు నివసించే కష్టాల కడల్లో ఉండే బాధపడేటువంటి పేదవాళ్ళు తీసే ప్రాంతంలో ఈరోజు నీళ్లు లేక అలమటిస్తూ ట్యాంకర్ల ద్వారా తోలుతున్నాం. అవన్నింటినీ రూపుమాపి కావలిలో మళ్ళా 7,500 మంది ఇళ్లకి ఉచితంగా ఇళ్ల ట్యాపుల కనెక్షన్లు ఇచ్చి అందరికీ నీళ్లు అందించే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాను. దానికి కారకులైనటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు లోకేష్ గారి కృషి వల్ల ఈరోజు కావలి పట్టణంలో మంచినీటి దాహార్తి తీరబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. దాదాపు 16 సంవత్సరాల నుంచి ఉన్నాయి, ఇంకా చాలా సిమెంట్ రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది. కట్ట మీదకి నీళ్లు ఎక్కడం లేదు. అన్నీ కూడా తీసుకొచ్చి ఆనపగుంట దగ్గర ఈరోజు 3 రోడ్లకి నీళ్లు రావటం లేదు. ఇప్పుడే మా సోదరి ఒక పాప చెప్పుకుంటుంది, రైల్వే ట్రాక్ పక్కన ఆనపగుంటలో మురికి నీరు పోయి వాళ్ళ ఇళ్ళ వెనక స్టాక్ ఉంటే దానివల్ల బావుల్లో ఊరుతుంటే ఆ నీళ్లతో మేము ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పింది. ఆ తల్లిని నిజంగా వాళ్ళు చెప్పిన మాటకి నేను చెల్లించా. కానీ ఇప్పుడు పోయి చూడాలి. కానీ ఒకవైపున నాకు జలుబు చేస్తుంది, వర్షంలో తడిస్తే మళ్ళీ ఇంకా ఇబ్బంది అవుతుంది. అందుకని ఆ తల్లిని రిక్వెస్ట్ చేశా, తప్పకుండా ఆ సమస్య కూడా ఒక నెల రోజుల లోపలే ఆ సమస్యను కూడా పరిష్కారం చేసి ఆ ఇళ్ళకి ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత కూడా ఇంతమంది సమక్షంలో మీకు హామీ ఇస్తున్నా. తప్పకుండా ఆ సమస్యను కూడా పరిష్కరించి తీరుతానని కూడా ఈ సందర్భంగా తల్లికి హామీ ఇస్తూ, ఎన్ని సమస్యలున్నా కావలిలో ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాడు. ఏ క్షణం వచ్చినా ఈ వార్డులో ఉండే నాయకులు కావచ్చు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, అందరితో పాటు నేను కూడా ఒక కార్యకర్తగా మీకు ఎప్పుడు అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నా. వీలైతే వాళ్ళకి చెప్పండి, వాళ్ళు అందుబాటులో లేకపోతే నా దృష్టికి తీసుకొచ్చినా కూడా ఈ ప్రాంత సమస్యలు పరిష్కరించే దాంట్లో నిరంతరం కూడా నేను మీకు అండగా ఉంటాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి.